జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత అతిపెద్ద సక్సెస్ సాధించాడని చెప్పాలి. ఎందుకంటే నైరాశ్యంలో ఉన్న కార్యకర్తల్ని, నైరాశ్యంలో ఉన్న పూర్తి స్థాయిలో మన నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు తట్టి లేపి, మనం ఇంకా ఉన్నాంరా బాబు, మీరేం బాధపడొద్దు, మనం మళ్ళీ కొట్టబోతున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరిలో అయితే కాన్ఫిడెన్స్ అనేది ఓడిపోయిన గట్టిగా వంద రోజుల్లోకి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆషామాష వ్యవహారం కాదు. ఈరోజు ప్రతి ఒక్కరిని దాడులు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరి మీద కేసులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వాళ్ళలో ఏ రకంగా మనోస్థైర్యాన్ని నింపాడంటే, మనం ఇంతకు మించి మనం చేయగలుగుతాం, దయచేసి మీరు ఎవరు కోల్పోవద్దు ధైర్యాన్ని, అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యాన్ని అనేది వాళ్ళకి పూర్తి స్థాయిలో చాలా బలంగా, చాలా అంటే చాలా బలంగా వాళ్ళ గుండెల లోతుల నుంచి నింపేంత. అందుకని చెప్పి ఇప్పుడు కేసులు కానీ ఇవన్నీ ఎవరు పెద్ద పట్టించుకోవట్లే. మనం వస్తే మనమంతా చేయొచ్చు, because మనల్ని ఎవడైతే ఇబ్బంది పెట్టాడు కావాలని మనం ఇంకా చేయొచ్చు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నిలిపాడు. తప్పుడు కేసులకి ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వీటిలో భాగంగానే ఏదైతే సంబంధం లేని ఇష్యూస్లో బోట్ అంతా ఎవరో దోశారని వైసీపీ రంగులేసి వైసీపీ వాళ్ళు ఎందుకు దోస్తారు? <laughs> వాళ్ళు తోయాలనుకుంటే టీడీపీ బో టీడీపీ రంగులు వేసిన బోట్లు దోసేవచ్చు. ఇట్లాంటిది నందిగం సురేష్ గారిని, లేకపోతే ఇట్లా పార్టీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, రకరకాల ఈక్వేషన్లు. ఇక కార్యకర్తల విషయానికి వస్తే అబ్బో ప్రతి గ్రామంలో ఈరోజు కేసులు అనేవి బుక్ అవుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో వాళ్ళని రిమాండ్ తరలిస్తూ ఉన్నారు, ప్రతి గ్రామంలో వ్యక్తులను కొడతా ఉన్నారు. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటైతే మైండ్లో అయితే బలంగా ఒకటి ఫిక్స్ చేశారు, ఈ ఐదేళ్ళు కష్టాలు తప్పవు, భరించండి, మనం కొడదాం, మనం మళ్ళీ వస్తాం, భరించండి అంటానికి జగన్మోహన్ రెడ్డి గారు బలంగా వాళ్ళకి నూరు పోయటంలో సక్సెస్ అయ్యాడు. రెండోది, వీళ్ళు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎలా ఉంటుందని చెప్పి మళ్ళీ కార్యకర్తలు చూపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది జనాలు విపరీతంగా ఎక్కడికి వెళ్ళి, నిన్న పిఠాపురంలోనే తీసుకోండి, అసలు పిఠాపురంలో అసలు ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. గుంటూరు సబ్జెల్ దగ్గర విపరీతం క్రౌడ్, వినుకొండ రషీద్ గారి హత్య కేసులో విపరీతమైన క్రౌడ్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కోసం నెల్లూరు వెళ్ళినప్పుడు విపరీతమైన క్రౌడ్, పులివెందులు వెళ్తే అక్కడ క్రౌడ్. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ క్లోజ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే ఇంక మేమందరం ఎవరు, మేమందరం ఎవరు ఇంకా అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చాలా అంటే చాలా బలంగా ఉన్నారు. మనకు మొన్న ఎన్నికల్లో ఏం జరిగిందని ప్రతి ఒక్క గ్రామంలో ముసలోళ్ళని అడిగినా చెప్తా ఉన్నారు. ఆ విషయాలు అనేది మనం ఇంకా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని నేను మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరు మాట్లాడేది అదే. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో అంత నేను చాలామందిని పలకరిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, ఇట్లా ఇట్లా జరిగి గెలిచేలే మ్యానిపులేషన్ తోటి, ఇట్లా ఇట్లా జరిగి గెలిచేలే.
జగన్మోహన్ రెడ్డి గారికి అంత చేసినోడి పదకొండా అనే దగ్గర సింపతి రావడం మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మనోధైర్యాన్ని కోల్పోతాడేమో ఫస్ట్ కార్యకర్తలు భయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు one seventy five one seventy five అన్నారు, ఈయన పదకొండు వచ్చినాయి, ఈయన బాధపడిపోతారా? ఆ ఆ నైరేషన్లో జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎలా అండగా ఉండాలో తెలియదు తెలియని సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు మనకి పూర్తి స్థాయిలో ధైర్యం కల్పించేలాగా ఇబ్బంది ఏం లేదు నేనున్నానని చెప్పడం ఇక్కడ పార్టీ సక్సెస్ అనేది రూట్ పూర్తి స్థాయిలో నిలబడిందని చెప్పొచ్చు. Because Jaganmohan Reddy గారు ఆ రోజు బాధపడిన విధానాన్ని ఏ కార్యకర్తకు జీర్ణించుకోలేకపోయాడు. ఆ కార్యకర్త జీర్ణించుకోలేని సందర్భంలో మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎలా నిలబడాలి అనుకుంటున్న సందర్భంలో లేదు నేనే మీకోసం నిలబడతాను ఇంకా ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే బయటకు వచ్చి రావడం చాలా గొప్ప విషయం. అదే ఎప్పుడెప్పుడు అనేవాళ్ళు ఓదార్పు యాత్రల దగ్గర నుంచి జనం అంటే జగన్, జగన్ అంటే జనం అని. ఇప్పటికది ఎప్పుడు ఒక పొలిటికల్ లీడర్ ఎటువంటి పూర్తి స్థాయిలో సినిమా బ్యాక్గ్రౌండ్ లేదా ఇంకో ఇంకొక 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 సెలబ్రిటీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మాస్ ఇమేజ్ అనేది ప్రతి గ్రామంలో ఈరోజు ప్రతి గ్రామంలో అసలు పూర్తి స్థాయిలో ఈరోజు క్యాడర్ని లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుల్ని వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ ఏదైనా జరిగితే జగన్, ఏదైనా జరిగితే జగన్, ఏదైనా జరిగితే జగన్. మన విజయవాడ వరదలకు వెళ్ళి పరమశేత్రం పోయినా కూడా జగన్, ఆ పరమశాస్త్రకు జనాలు విపరీతంగా వచ్చే చంద్రబాబు నాయుడు గారు వెనక ఎవరు లేరు. అది పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వెనక ఎవరు లేరు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు వెనక తండోపతండాలుగా ఉండే. ఇక్కడ మనం చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే బాధలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ధైర్యంగా నిలబడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఉన్నా ఇంకోటి ఇంకోటి అయినా మాకు ఒక అండ ఉంది అనే ధైర్యాన్ని ఈ నాలుగు నెలలకి మూడు నెలలకి జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారు. బయటకు వచ్చి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఏం మాట్లాడుతున్నా కూడా తెలుగుదేశం కూటమి అసలు దీనికి ఎట్లా దీనికి ఎట్లా అని ప్రతి ఒక్కరు సమాధానం చెప్పేదాకా వెళ్ళిపోయారు. నిజం, ఈ భయాన్ని అనేది జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేయగలిగారు. నేనున్నాను, నేను పోరాడతాను, చిన్న ఇష్యూకి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట ఏదైనా అన్నారు, దాన్ని తిరిగి మళ్ళీ వాళ్ళు పది మంది అప్పచెప్పేలా తయారయ్యారు. అంటే భయం అనేది అంత క్రియేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. ఇంకా ఖచ్చితంగా వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోతుంది. ఆ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం ఈ నాలుగున్నర ఐదేళ్ళు అందరం కష్టపడాలి, అందరం కష్టపడాలి. అది పార్టీ లేసాక మనకేమి నాకు ఈ మధ్య ఒక కాంగ్రెస్ ఎక్స్ ఎంపీ పెద్ద ఆయన, ఆయన ఇప్పుడు కూడా ఉంటాడు, లైవ్లు పెడతా ఉంటాడు. ఆయన అన్నాడు, మీ పార్టీ ఏమిరా బాబు, నలభై శాతం మీకు ఓటింగ్ ఉంది, అదెంత కామన్ రాజకీయాల్లో నెక్స్ట్ మీద అధికారంలోకి వచ్చి చూసుకో అన్నాడు. నే నేను చాలా సంతోషపడ్డా, because అధికారంలోకి వచ్చిద్దని తెలుసు. కాకపోతే పెద్ద పెద్ద రాజకీయ విశ్లేషకులు ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఫాలో అయ్యే వాళ్ళు ఏం జరిగింది ఆ సినారియో తెలుసుకుంటే, నా వయసు చిన్నది కదా, అప్పుడు నాకు సంతోషం అనిపించింది. ఎస్, మనం ఇంకా బలంగా పోరాడగలం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మనం తీసుకెళ్ళగలం, one seventy one seventy five అనేది కొట్టేదా మనం తీసుకెళ్ళాలి, ఆయన పేరు మళ్ళీ నిలబట్టాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది మనకి.